దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగు భాష ఆవిర్భావము నుండి ఇప్పటి వరకు ఎందరో మహానుభావులు మన తెలుగు భాషను, సంస్కృతిని ఎంతో సుసంపన్నం చేశారు. వీరందరినీ ఈ సందర్భంగా స్మరించుకోవడం మన అందరి కర్తవ్యం. తెలుగు నేలకు సుదూరంలో ఉన్న తెలుగు భాషా సంస్కృతిని, దాని కీర్తి బావుటాలను దిగ్దిగంతాల వరకు వ్యాపింపచేయాలన్న మీ అందరి కృషికి మా వందనాలు.
అద్భుతమైన నృత్య ప్రదర్శనాన్ని మాకు చూపించినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు నీతి పద్యాలను వినిపించడానికి మన ముందుకు రాబోతున్నారు వరుణ్ మరియు ప్రణవి.
చదువుతున్నాను. ఈరోజు నేను శతక పద్యాలు చెప్పబోతున్నాను. తెలుగు నేలపైన తిరుగాడునప్పుడు, తెలుగు మాట నోట పలుకునప్పుడు, తెలుగు వారి కథలు తలపోసినప్పుడు పొంగిపోతుంది గర్వంలో నేను. దీని భావం ఏంటంటే, తెలుగు నేలపైన తిరిగేటప్పుడు, తెలుగు భాషలో మాట్లాడేటప్పుడు, తెలుగు వారి కథలు మళ్ళీ గుర్తు చేసుకున్నప్పుడు నేను గర్వంతో పొంగిపోతాను.
Shreya studying in first class. చెప్పబోతుంది తెలుగు పద్యం. అనగననగ రాగమతిశయుచుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. భావం: పాట పాడుతూ పాడుతూ ఉంటే రాగం బాగుంటుంది. తినగా తినగా వేపాకు తీయగా ఉంటుంది. సాధన చేస్తూ చేస్తూ ఉంటే అన్నీ సాధించగలం. Thank you.
అందరికీ శుభోదయం. నా పేరు ప్రణవి. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయేది శతక పద్యాలు. జన్మభూమి కంటే స్వర్గంబు వేరేది, మాతృభాష కంటే మధురమేది, కన్న తల్లి కంటే ఘనదైవం ఇంకేది, తెలియమయ్య నీవు తెలుగు బిడ్డ. దీని భావం ఏంటంటే, పుట్టిన ప్రదేశం కన్నా గొప్ప స్వర్గం లేదు, మాతృభాష కన్నా మధురమైన భాష మరొక్కటి లేదు, కన్న తల్లి కన్నా గొప్ప దేవుడు మరొకరు లేరు. తెలుసుకోరా తెలుగు బిడ్డ. ధన్యవాదములు.